ఎవరు ఉండాలో ఎవరు ఉండొద్దో ఆలోచించే బదులు ఆరుద్ర ఏం చెప్పాడు, దాశరథి ఏమన్నాడు, దాశరథి ఎందుకు ఇందాక అన్న అన్నాడు కదా, నిజామాబాద్ జైలు గోడల మీద రాశాడు అని, వాటిని ఆలోచించవలసినటువంటి మిత్రులు ఇలాంటి అల్పమైన, తుచ్చమైన, నీచము అయిన, పనికి మాలిన పోస్టులతో కొట్టుకుంటున్నది తెలుగు సాహిత్యం. ఆ సందర్భంలో మనం సమాలోచన అని బయలుదేరాం. పైగా నేను కరీంనగర్లో ఉన్నాను. మిత్రుడు, పర్లేదే ఆరుద్ర గారి శతజయంతి కూడా తెలంగాణలో జరుగుతుంది, పాపం కదా. ఆరుద్ర శత జయంతిని ఇక్కడ జరుపుకోవటం కానీ, ఆరుద్ర కాంట్రిబ్యూషన్ని, ఆరుద్ర స్కాలర్షిప్ని, ఆరుద్ర గారి పరిశోధక జిజ్ఞాసని, ప్రశ్నని మనం ఆవిష్కరించుకోవాల్సిన అవసరం ఉందని తెలంగాణ సాహిత్యం ఇంకొకరు గుర్తించారు. ఆరుద్రని దాశరథి పక్కన పెట్టి వాళ్ళని తలుచుకుంటున్నాం, సమాలోచన చేస్తున్నాం. ఇంతకుముందు గంటా జలంధర్ రెడ్డి గారు కూడా దాశరథి సమాలోచన పేరిట తెలంగాణ సాహిత్య అకాడమీ సపోర్ట్తోనే చాలా అద్భుతమైన, అట్లాగే మా బలరాం సార్ ఉన్నారు, సురవరం ప్రతాప్ రెడ్డి గారి మీద ఇండివిజువల్గా 2 సంపుటాలు, అద్భుతమైన సంపుటాలు ఇచ్చారు. మామిడి పండు అనేటటువంటి వ్యాసం తెలంగాణ ఎప్పుడు సురవరం ప్రతాప్ రెడ్డి గారు 1940కు ముందు రాశారు. ఇవాళ డిగ్రీ కళాశాలల్లో అది పాఠ్యాంశంగా ఉంది. పాఠ్యాంశంగా దాన్ని పెట్టినందుకు ఆ పాఠం ఎందుకు పెట్టారు సార్ ఇంత డ్రై పాఠము, ఏం చెప్పాలి అని అధ్యాపక మిత్రులు వ్యతిరేక ప్రతికూల ఆ పాఠం తీసేయండి అని అనేదాకా పోయింది. కానీ ఇవాళ Mangifera, mango biography of Mangifera అనే ఒకడు స్వపన్ జోషి అనే ఆయన మామిడి పండు యొక్క జీవిత చరిత్రను రాశాడు. 2024 తెలంగాణలో 1940లో సురవరం ప్రతాప్ రెడ్డి గారు మామిడి పండు గురించి 10 పేజీలలో చాలా సమగ్రమైన వ్యాసం. ఎందుకంటే ఇక్కడంతా స్కాలర్లు ఉన్నారని చెప్పినారు కనుక నేను ఈ మాట మాట్లాడవలసి వస్తుంది. చెప్పిన మాట మళ్ళీ చెప్పను. గాయకులందరేమో ఆచల్లని సముద్ర గర్భం అనే పాటతోటి దిగిపోతారు, స్కాలర్లేమో రుద్రవీణ పలికించాడు, అగ్నిధారలు కురిపించాడు, కవితా పుష్పం ఎక్కాడు, దిగాడు, ఇలాంటి మాటలతోనే ఇచ్చిన సమాచారాన్ని మళ్ళీ మనం ఇస్తున్నాం. కావాలంటే దాశరథి మీద వచ్చిన వ్యాసాలని మీరు లెక్కించుకోండి. ఈ సందర్భంలో దాశరథి గురించి కానీ ఆయన మా అన్న చెప్పాడు, ఎవరు, నాళేశ్వర శంకరం గారు, ఆరుద్ర గురించి. రాముడికి సీత ఏమవుతుంది, అశోకుడు ఆడవాళ్ళలోని ఒక వ్యాసం రాశాడే. ఆరుద్ర వ్యాసపీఠంలో ఉంది. స్కాలర్లకు మాత్రమే నేను విన్నవించుకుంటున్నాను. స్కాలర్లు అని అనకపోతే నేను వచ్చి ఉండేవాడిని కాదు ఆనంద్ కోసం. వీరాచార్య గారి మాట చెప్పాను కదా. అంతేకాదు, శ్రీకృష్ణుడు మత్స్యయంత్రాన్ని కొట్టాడని రాశాడు. లండన్లో 1905లో వీధి పేర్ల మీద ఒకడు పుస్తకమే రాశాడనే సమాచారం వచ్చింది. కపిలవాయి లింగమూర్తి గారు అనే పెద్ద ఆయన మా గ్రామనామాలు మన గ్రామనామాలు అనేటటువంటి పుస్తకం తెచ్చేదాకా మనకు మన విశ్వవిద్యాలయాల్లో కానీ లేదు ఇంకొక చోట కానీ గ్రామ నామాల చరిత్రను పిల్లల చేత రికార్డు చేద్దాం అనేటటువంటి స్పృహ కలగలేదు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని మీకు ఆ ఊరి పేరు ఎందుకు వచ్చిందని అడిగితే ఎవరు చెప్పలేము. మహబూబాబాద్ జిల్లాలో మల్యాల అనే ఒక ఊరుంది, చాలా మందికి తెలుసు. చాలా క్యాజువల్గా ఎందుకు చెప్తున్నానంటే మల్యాల, రెడ్డియాల, వాయిలాల. వాయి అంటే నోరు, లాల అంటే చిన్నపిల్లల భాషలో స్నానం చేయించడం. స్నానం చేయించిన తర్వాత పిల్లలకి పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే మీ అందరికీ తెలుసు కదా, చెవుల్లో ఉప్పున ఊదుతారు. వాయితో చేయించే స్నానము అనే సెన్స్ ఆ గ్రామనామంలో ఉందేమోనని స్కాలర్లు ఆలోచిస్తే ఇన్ని విషయాలు బయటపడతాయి. లేదు ఆ ఊర్లో కాన్పు చేసేటటువంటి ఆయాలు ఉన్నారేమో, మంత్రసానులు ఉన్నారేమో అనే విషయం తెలుస్తుంది. ఇందాక మల్యాల అన్నా కదా, మళ్ళీ ప్లస్ ఆల, మల్యాల బాగుంది, ఎనాదేశ సంధి. క్యాజువల్గా అడిగాను, పిల్లలు మీరు ఏమనుకోవద్దు, మీ ఊళ్ళో రెండు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అని. ఓ సార్, మా ఊరంతా అదే సార్.
నిజం సార్. ఇప్పుడు పరిశోధకుడు బయలుదేరుతాడు. ఎందుకు ఆ గ్రామంలో ద్వితీయ వివాహాలు జరిగాయి? మలయాళ అనే పేరు ఎందుకు స్థిరపడింది? ఎందుకు ఆ ఊళ్ళో ఉన్న ప్రతి మనిషికి రెండో పెళ్లి అవసరమైంది? తవ్వి తీస్తాడు. మలి అంటే రెండు ఉంది, ఆల అంటే ఆలమంద ఉంది, మలయాళ అది కూడా సరిపోతుంది. రెండోసారి గొడ్లను ఇడుస్తాం, రెండోసారి ఇడిచేటటువంటి ఆలమందలు ఎక్కువ ఉంటే అది మలయాళ అయి ఉండొచ్చు. తెలిసిన సమాచారాన్ని ఇంకొక వ్యాసంలోంచి వాక్యాలు మార్చి అటు దిటు చేసి, ఇందాక అన్నారు మొన్న, అది కాదండి. ఈ సందర్భంలో ఒక సంగిశెట్టి శ్రీనివాస్ గారు మన దాశరథి గారిని మనం మరింత లోతుగా ఆయన వ్యక్తిత్వాన్ని ఆవిష్కరించే ఒక చిత్రిక పట్టవలసిన అవసరం ఉందని గుర్తు. రెండు మాటలతోనే ఆగిపోతాం మనం. ఓ నిజాం పిశాచమా కానరాడు నిన్ను పోలిన రాజు మాకనడే, తీగలను తెంపినావు, అగ్నిలోన దించినావు, మా నిజాం రాజు తరతరాల కోటి రత్నాలు, నా తెలంగాణ కోటి రత్నాలు సరిపెట్టావు. నువ్వు ఎక్కవలసిన రైలు జీవితకాలం లేదు. పాపం ఆరుద్రగా ఒక వాక్యమే మిగిలినట్టుంది. సంపుటాలు సంపుటాలు సమగ్రాంధ్ర సాహిత్యం మీరు ఏ ఒక్క పేజీ తీసుకోండి, ఒక సంవత్సరం పరిశోధన చేయాల్సి వస్తుంది. శ్రీకృష్ణుడు మత్స్యయంత్రాన్ని కొట్టాడు అనేటటువంటి వ్యాసం ఒక్కటి మిమ్మల్ని మళ్ళీ పునరాలోచన గొప్ప స్కాలర్గా తీర్చిదిద్దుతుంది. ఆయన వెన్నెల వేసి ఉన్నది, ఏటికేడాది ఉన్నది, త్వమేవాహం అన్నీ చెప్పినారు. త్వమేవాహంని ఇది మనకి కొరుకు పడని కావ్యం అని నారాయణ రెడ్డి గారు అన్నాడు, అయిపోయింది. త్రిభుజం గీశాడు, బొమ్మలు వేశాడు. ఆయన కాలానికి ఆయన ఏదో పరిశోధన చేశారు, కొంత ఇచ్చేశారు. అది జటిల కావ్యమైంది, కటువైన కావ్యమైంది. ఆ తర్వాత అంత జటిలమైన కావ్యాన్ని, కటువైన కావ్యాన్ని ఇంతమంది పరిశోధకులు ఇన్ని గ్రాంట్లు తీసుకొని మళ్ళీ త్వమేవాహం మీద పునఃశోధన, పునర్మూల్యాంకనం, రీఅసెస్మెంట్. శ్రీశ్రీ గురించి సారు పెద్ద పుస్తకం రాశారు మన రవి గారు, తెలకపల్లి రవి గారు. గురజాడ మహోదయం తర్వాత ఒక తెలుగు కవి మీద వచ్చిన సమగ్రమైన పుస్తకం.
రవి గారు రాశారు. ఇంకా ఖాళీ ఉంది మిత్రులారా. తెలుగులో మీరు ఏ కవినైనా తీసుకోండి, అతని వారి స్థాన నిర్ణయము సరిగ్గా జరగలేదు. ఏ కవి గురించి మన దగ్గర ఒక ఫైనల్ అసెస్మెంట్ ఇది అని తేల్చే ఇది లేదు. ఎవరో ఒకళ్ళు చెప్తారు, ఆ తదాదిగా దాన్ని పట్టుకొని ఆయన అది, ఈయన ఇది, నేను ఇంకొకటి ఇది, ఇప్పుడు నేను నిలయ విద్వాంసుని కాల. అలాగే మనం వెతికి చూస్తే దాశరథి, నేను ఎందుకు చెప్పటం, ఎన్ని అద్భుతమైన ప్రయోగాలు చేశారు. పెన్సిల్ మీద, పెన్సిల్ ములికి మీద చాలా శాస్త్ర దృష్టితోటి మొట్టమొదటి సైన్స్ కవిత, వచన సైన్స్ కవిత రాసింది దాశరథి. కానీ సైన్స్ కవితలు బాగా రాసింది ఎవరు అని అంటే మనం వారి పేరు చెప్తాం, రమణ సార్ పేరు ఏం పేరు, మన కొత్తపల్లి సత్యశ్రీమన్నారాయణ గారి పేరు చెప్తాం. సత్యపల్లి కొత్తపల్లి తర్వాత ఎన్ఎం సత్యం అని తెలంగాణలోనే ఉన్నతను దీర్ఘ కవిత సిరిసిల్ల సైన్స్ మీద లాంగ్ పోయం రాశారు సార్, నాలుగు పోయమ్స్ రాశారు. సో ఇవన్నీ వారిని రీఅసెస్ చేసుకోవడానికి మనకు అది నా కుతూహలం. స్కాలర్లు ఏం రాశారో వినటం కోసం వచ్చారు మిత్రులారా.
అచ్చమైన సముద్రం మీద కూడా సైన్స్ గే.
సైన్స్ గేమే కానీ ఆ పాటతోటి దిగి వెళ్ళిపోతాం మనం అని చెప్తున్నాను. ఆ పాటను ఆనందిస్తాం. చివరి వాక్యం, గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలేనో అన్న దగ్గర ప్రతి వక్త దాన్ని వాడతాడు, అబ్యూస్ చేస్తాడు. మళ్ళీ ఇంకొక మాట కూడా ఉంది, ఆనందంతో నేను అన్నాను, తెలుగు పద్యాన్ని సరళీకరించి సామాజిక అభ్యుదయ ప్రగతి వాదానికి ఎంత సరళంగా వాడచ్చో అంత సరళంగా వాడేందుకు పద్యాన్ని ఇచ్చేసినటువంటి వాళ్ళలో దాశరథి ఉన్నాడు. కానీ మన దురదృష్టం కొద్దీ జాషువా అని చెప్తాం, కానీ జాషువా దగ్గర చెప్పి అయిపోతాం, దాశరథిని మెన్షనే చేయము. దాశరథి కూడా ఈక్వల్ గా ఇచ్చేసి కరుణశ్రీ గురించి చెప్తాం, జాషువా తర్వాత కరుణశ్రీ గురించి చెప్తాం, మనం చెప్పం. మిగతా వాళ్ళు కూడా ఎవరు చెప్పరు. లేదు అని అంటే దానికి ఒక పేరు పెడతాం, ప్రాంతీయాధిపత్యము, కులాధిపత్యము, భాషాధిపత్యము, మతాధిపత్యము. నిజంగానే ఉన్నాయి ఐడియాలజికల్ గా అది ఉంటే ఉండొచ్చు కాక పొలిటికల్ గా చారిత్రకంగా మన తెలంగాణకి బోల్డంత అన్యాయం జరిగినటువంటి మాట వాస్తవమే అయి ఉండొచ్చు, అయింది కూడా, దానికి న్యాయం కూడా జరిగింది. ఇప్పుడు జరగవలసింది దాశరథి యొక్క కాంట్రిబ్యూషన్. మా ఖమ్మంలో కూడా విగ్రహం వేసాం ఇద్దరి సోదరులని. ఎందుకు అంటే మా గూడూరు ఖమ్మంలో ఉన్నాడు, గుంటిమల్లం సత్రంలో తిరిగాడు దాశరథిని. మరి ఖమ్మంలోని ఏ విద్యా సంస్థలోకి వెళ్ళినా దాశరథి ఎవరు అంటే ఏమో తెలియదు సార్, ఆయన ఎమ్మెల్సీనా ఎమ్మెల్యేనా అని అడిగే పరిస్థితి.
సార్లకు తెలియదు దాశరథి, పాఠం ఉంటే తప్ప. అంటే మళ్ళీ ఈ సమాలోచన ఈ ఇద్దరి సాహితీమూర్తుల గురించి రీఅసెస్మెంట్తోని జరగవలసి ఉంది. అది మళ్ళీ రుద్రవీణను తీసుకోండి, మళ్ళీ అగ్నిధారను తీసుకోండి, చెప్పిన విషయాన్ని చెప్పకుండా ఇంకేమి కొత్తగా చెప్పడానికి, వ్యాఖ్యానించడానికి వీలున్నది? ఎందుకు దాశరథి సీస పద్యాలు అధికంగా రాశాడా? రాస్తే ఎందుకు రాయవలసి వచ్చింది? ఆ సీస పద్యాల్లోనే ఏ ఏ విషయాలు చెప్పాడు? దాశరథి బాల్యం గురించి ఎన్ని స్వచ్ఛమైన మాటలు చెప్పాడు? శైశవం గురించి చెప్తాం మనం శ్రీశ్రీది, కానీ దాశరథి బాల్యం మీద అచ్చమైన పోయం ఒకటి వచ్చిన కవిత మనకున్నది. ఇవన్నీ చర్చనీయాంశాలని చెప్పట్లేదు. పరిశోధకులు ఇంకా రాయవలసింది, చేయవలసింది, తరచి చూడవలసింది, విలువ కట్టవలసింది, వన్నెకి ఎక్కవలసినటువంటి అంశాలు ఉన్నాయి ఇద్దరి వ్యక్తిత్వాల్లోనూ కూడా. అలా వాటి వైపు దృష్టి సారిస్తారని.